హాయ్, హలో, నమస్తే, welcome to my channel Fathima vlogs. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రొయ్యలండి. రొయ్యలు ఇలా ఉంటాయి కదా, రొయ్యలు, ఎండు రొయ్యలు. దీంతో పౌడర్ పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనకు కావాల్సింది రొయ్యలు. మన ఇష్టం అండి, మనము ఎన్నైనా మనకు తగినన్ని మనం వేసుకోవచ్చు. ఇలా ఉంటాయి కదా రొయ్యలు. ఇవి అక్కడ చెప్పాను కదా, నేను మా అన్నయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నాను ఈ రొయ్యలు. కొబ్బరి కొంచెం ఈ ముక్క చాలు. అందులోకి సాల్ట్, కారం, చిన్నుల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఇవి. ఇంకా ఇవండి. దీనికి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా, ఈజీ ప్రాసెస్. ఇవి మెయిన్ మర్చిపోయానండి. ఇవి వచ్చేసి పప్పులు. ఇవి ఈ పప్పులు ఈ అన్నీ కలిపి చేసుకుంటే బాగా వేడి వేడి అన్నంలోకైనా దేంట్లోకైనా కానీ బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే. ఇలా బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకొని చూడండి, ఇట్లా నల్లగా కొంచెం ఇలా ఉండాలి. ఆ ముక్కలన్నీ అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఆ లోపల మనము కొబ్బరిను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకొని వేగిన తర్వాత తీసుకోవాలండి. పక్కకు తీసుకొని ఇట్లా చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో వేసుకొని ఇలా ఇది చిన్నదండి చాట. మా సైడ్ ఇలాంటివి బాగా దొరుకుతాయి. ఇక్కడ అందరూ అంటే ఫారెస్ట్ దగ్గర ఉంది కాబట్టి అడవుల్లో నుంచి వెదుర్లు అట్లా కొట్టుకొని వచ్చి అమ్ముతారు కదా. ఇక్కడ ఇవి అల్లే వాళ్ళండి. ఇవి అల్లే వాళ్ళు మేదర వాళ్ళు చాలామంది ఉంటారు. మా ఊరు పక్కనే అండి పల్లెటూరు. ఆ ఊర్లో చాలామంది ఉన్నారు. ఇట్లాంటివన్నీ బాగా అల్లుతుంటారు. ఇవి ఇట్లా మొత్తం ఇట్లా అనేసి ఇలా చెరిగితే ఈ పొట్టు ఇలా వస్తుంది కదా, ఇదంతా పడేసుకోవాలి. ఎందుకంటే అందులో ఇసుక అట్లా ఉంటుంది కాబట్టి బాగుండదు, పంటికి ఇసుకలాగా తగులుతుంటుంది. అందుకని చెప్పేసి అదంతా తీసేయాలి. ఈ గలీజు, ఇది ఈ చెత్త ఇది మొత్తం తీసేసుకోవాలండి. ఇలా ఇలా శుభ్రం చేసుకోవాలి అన్నీ. ఇలా శుభ్రం చేసి ముందుగా కొబ్బరి పట్టుకోవాలండి. ఎందుకంటే మనకు మిక్సీలో తొందరగా అన్నీ కలిపేస్తే అవి అట్లాగే ఉండలు ఉండలు ముక్కలు ముక్కలు అట్లే ఉంటుంది కాబట్టి మిక్సీలో ఫస్ట్ కొబ్బరి వేసుకోవాలి. ముందుగా మిక్సీలో కొబ్బరి వేసుకోవాలండి. ఇలా ఇది కొబ్బరి బాగా కొంచెం బాగా మెదగనిస్తే మొత్తం మళ్ళీ కలిపి పౌడర్ చేసిన తర్వాత అండి, ఈ దండి పప్పులు ఇలా మిక్సీలో వేసుకొని పప్పులు ఇవి ఉన్నాయి కదా, ఇవి మనకు తగినంత కారం, మనం కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. మనం తగినంత దాంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకొని, ఇంకా ఇందులో ఎండుమిర్చి అయితే బాగుంటుందండి. ఎండుమిర్చి వేయించుకొని దీంట్లో ఈ పొడిలో కారం లేకుండా ఎండుమిర్చి అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా చేసిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ పొట్టు తీసేది ఏం లేదండి, మేమైతే తీయము. ఇలా వేసుకొని ఇది మళ్ళీ మిక్సీ పట్టేసేయాలి. మెత్తగా చేసుకోవాలి. మెత్తగా అంటే అంత మెత్తగా చేసుకోకూడదు, చూపిస్తాను ఇలాగా.
ఇంతేనండి, అయిపోయింది రొయ్యల పొడి, రొయ్య పొట్టు పొడి. రొయ్య పొట్టు అయినా బాగానే ఉంటుంది, ఇవి కొంచెం లావు ఉన్నాయిలేండి, ఇవైనా బాగానే ఉంటాయి. ఇది బాగా వేడి వేడి అన్నము, వేడి వేడి అన్నంలో పప్పు, నెయ్యి, ఇది ఈ పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. బాగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.